గదెందుకు?
కానీ ఎక్కడ కూడా లేదు.
లేదు.
ఇప్పుడు ఒక ఇంట్లో పెళ్లి అవుతుంది, 3 నెలల వరకే పనికిరాదు, తప్పదు. అది ఏమనుకోవాలంటే చెప్తా, మనం చేయలేక తప్పించుకోవడానికి పెట్టుకునే ఇవన్నీ. నేను చెప్పేది విను, అర్థమైందా? ఓపిక లేక చేయలేక తప్పించుకోవడానికి కానీ, అంతేగాని 3 నెలలే, 3 నెలలు దాటింది. ఇప్పుడు ఈ నెలలో పెళ్ళి అయింది, 3 నెలలు వదిలే, 4 నెలలు సంవత్సరికం వచ్చింది నీకు, చెయ్యి. అది లేక పిండాలు పెట్టకుండా అట్లీస్ట్ నువ్వుల నీళ్ళైనా వదులు.
అసలు పెళ్లి చేయొద్దు, పిండాలు పెట్టినాకనే పెళ్లి కోసం పెట్టుకోవాలి.
అది అర్థమైంది.
వాళ్ళు
లోపల అదే చేస్తారు వాళ్ళు. పెద్దలకు చేసినాకనే సున్నం జాలు చేస్తున్నారు, అనుభవిస్తున్నాము. దాన్ని మనం కంపల్సరీ చేయాల్సిందే. నీ శక్తి కొలది. ఏంది?
ఈ పిండాలు గిండాలు ఏమున్నాయి?
ఎవరి దాంట్లో?
వాళ్ళు వేరే విధంగా చేస్తారు.
ఒకటి ఆచారం ఉంటుంది. ఒకటి ఏంది? దేశాచారం. దేశాన్ని బట్టి ఆచారాలు ఉంటాయి. ప్రాంతాచారం. ఇప్పుడు మన తెలంగాణ ఒక సైడు, ఆంధ్ర సైడ్ ఒక సైడు, దాన్ని తప్పనొద్దు మనం. వాళ్ళ ప్రాంతాచారం వాళ్ళ పని. కులాచారం అని ఉంటుంది. కొంతమంది కులాలలో పిండాలు పెడతారు, కొంతమంది పెట్టరు. పిండాలలో కూడా కొంతమంది అన్నంతో పెడతారు, కొంతమంది గోధుమ పిండితో పెడతారు, కొంతమంది బియ్యం పిండితో పెడతారు. అర్థమైందా నీకు? అట్లా ఇచ్చేసేవాళ్ళు. దాని ప్రకారం ఆచారం ప్రకారం చేయాల్సిందే తప్ప నేను అది ఎట్లా చేస్తా, ఇది ఎట్లా అనొద్దు. ఇప్పుడు మేము దగ్గరకు పోతాం, అయ్యా పిండి అంటాం. వాళ్ళ ఇంట్లో ఎప్పటికి ఏ పిండి పెడితే ఆ పిండి ఇస్తారు. అయ్యా ఇది పెరికి రాదా, నాకు బియ్యం పిండి దా నేను అనొద్దు. వాళ్ళ ఇంట్లో గోధుమ పిండి పెడితే గోధుమ పిండితో పెట్టేయాలి. వాళ్ళ ఇంట్లో బియ్యం పిండి ఉందనుకో బియ్యం పిండితోటే పెట్టేయాలి. వాళ్ళకి ఒక్కో రోజుతో సమానం. నువ్వు రోజు 3 పూటలు 2 పూటలు తింటున్నావు, వాళ్ళు ఒక్క పూట పెడితే నీకేం పోతున్నది? దేవుని ఆశీర్వచనం కంటే మాతాపితృల ఆశీర్వచనం 1000 రెట్లు ఎక్కువ. దేవుని ఆశీర్వచనం ఒక్కింతే, కానీ మాతాపితృల ఆశీర్వచనం 1000 ఇంతలు ఎక్కువ అంటే అర్థం చేసుకోండి. వాళ్ళని వదిలేస్తున్నాం, వీళ్ళని పట్టుకుంటున్నాం. అర్థమైందా? పితరుల ఆశీర్వచనం ఉంటే మంచి వంశాభివృద్ధి, మంచి భార్య, మంచి పుత్రికలు, పుత్రులు, ఇవన్నీ జరుగుతాయి. వాళ్ళ ఆశీర్వచనం మనకు ముఖ్యం. కాబట్టి నువ్వు పుట్టినందుకు నువ్వు చారణ తిన్నావా, బారణ తిన్నావా, రూపాయి తిన్నావా తర్వాత విషయం. నువ్వు పుట్టినవా లేదా, పుట్టినందుకు నీ కర్మను వాళ్ళకు చేయాలి. అది పద్ధతి, అట్లా ఉంటుంది. ఈ పొద్దు రేపు ఏమైపోయింది, మొన్ననే డెలివరీ అయిన పంతులు ఇప్పుడు నేను చేయ, మొన్ననే పెళ్లి చేసిన పంతులు నేను చేయ, మొన్ననే సున్నం వేసిన పంతులు నేను చేయ. చాలా తప్పు. నీకు పిండాలు పెట్టొద్దు అనుకున్నావు, నువ్వు నీళ్ళు వదిలేయి. అది కూడా సాధ్యం కాలేదు. తిథి రోజు ఏదైనా ఒక ఆవు కింద పిండో ఫలమో అది తినే ఆహారమే పెట్టాలి, వేరేది పెట్టకూడదు. మంచి తొందరగా అరిగే ఆహారం పెట్టాలి. నువ్వు శనగలు తీసుకొని పోసినావు అనుకో, అది బొక్కుతుంది, కడుపు నొస్తుంది. దాన్ని నువ్వు బాధ పెట్టినట్టే. అది నానబెట్టి పెట్టు, తొందరగా జీర్ణం అవుతుంది. ఏదో పండు పెడుతున్నావు, జీర్ణం అయ్యేది పెట్టు. అట్లా లేదు ఏదో ఒక సన్యాసి, లేదో ఒక బిచ్చపోడు, నేను మా నాయన ఉందిరా, ఇగో నీకు ఇంత ఇస్తున్నా, నువ్వు తీసుకో. ఒక పంతులు కలిసిండు, అయ్యా నాది మా నాన్నగారితో మా అమ్మగారితో ఏదో ఉంది సార్, నాకు వీలు కాలేదు, నేను పరదేశంలో ఉన్నా, ఇగో ఆయన నిమిత్తం కొంచెం నేను ఇస్తున్నా, తీసుకో.
అది పెట్టిన కిందకే వస్తుంది. అవన్నీ వదిలేస్తున్నారు. ఇట్లా చెప్తే పంతులు తప్పు.
తప్పుగా అనకూడదు.
కానీ పద్ధతి.
ఈ వీడియో నేను 2025
చలో, చలో, భుజం మీద వేసుకోండి. మనోవాంఛాఫల సిద్ధిరస్తు.
17న Mahankali Annapurna మా పెద్ద బావగారి ఆబ్దికం రోజు తీశాను.
మనోవాంఛాఫల సిద్ధిరస్తు. ఫలముద్రం పుత్ర పౌత్ర శాంతిం ప్రయచ్చ మే.
మహంకాళి కిషన్ గారు,
యజమానస్య శతమానం భవతి శతాయు పురుషాయుష్యేవేంద్రియే ప్రతిష్టతి. యజమానస్య ఆయుః ఆరోగ్య ఐశ్వర్య అభివృద్ధిరస్తు. మనోవాంఛాఫల సిద్ధిరస్తు. యజమానస్య పితౄణాం స్వర్గలోక నిత్య నివాస సిద్ధిరస్తు. పితృదేవత ప్రసాద సిద్ధిరస్తు. మనోవాంఛాఫల సిద్ధిరస్తు. అది ఇక్కడ అట్లా. మీ ఇంటి పెద్ద మనిషి అమ్మా, ఇట్రా. ఆమెకి, ఆమెకి అందరి మీద వేయను.
అందరికి.
వాళ్ళకి వేసిన నేను. మనమలు, మనవరాలు, కొడుకులు, కోడళ్ళు, ఎంతమంది లేవచ్చారు. లేవండి బాబు, లేవండి ఇక. ఇవన్నీ తీసి పక్క పెట్టేసి.
ఆడికెళ్ళి వేసి అత్తమ్మ. ఏయ్, అందరికి వస్తుంది. పడ్డాయి, పడ్డాయి అత్తమ్మ.
ఇవన్నీ.
ఇది పూజ నీళ్ళు, పంతులు.
అన్ని చల్లేస్తాం, అన్ని చల్లేస్తాం.
వేరే చెట్లకు పోయాలి, పూల చెట్లకు పోయాలి. ఇక వాళ్ళు ఆడవాళ్ళు చేసుకుంటారు ఇక.
ఇక్కడ కొన్ని, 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 కొన్ని.
అరే, చేతుల మీద ఫస్ట్, చేతుల మీద.
ఇగో, లక్ష్మికి వేసిందా? వేసిందా? ఇచ్చిందా దానికి? వేసింది, వేసింది. వేసిందా? వేసుకున్నా?
అరే, అరే,
ఆ గ్లాసులు ఫస్ట్ పక్కన పెట్టు.
అమ్మా.
వాడేరా పంతులు? పంతులు.
పంతులు, ఈ పసుపు వాడాలా? ఫోన్ చూడొద్దు, ఊరికే. అందరూ ఉన్నారు కదా, మాట్లాడు.